నమస్తే, welcome. కొత్త ప్రభుత్వం, Revanth reddy ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన పథకాల మీద, ఉచిత పథకాల మీద హామీలు, వాటి కోసం ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో Revanth reddy గారు ఒక కీలకమైన ప్రకటన చేశారు. అది సామాన్య ప్రజలకు, అతి సామాన్య ప్రజలకు షాక్ తగిలే అంశమే అయినా జర్నలిస్టులు, మేధావులు అది ఎప్పుడో ఊహించారు. అదేంటంటే, కేంద్రంలో Congress ప్రభుత్వాన్ని గెలిపిస్తేనే మీకు ఈ 6 పథకాలన్నీ అమలవుతాయి, లేకపోతే కావు అని బహిరంగంగా ప్రకటించారు. ఇది ఎంతవరకు సమంజసం అనేది చర్చ జరుగుతోంది సమాజంలో. అది అలా ఉంచితే, స్టార్టింగ్లో Congress ప్రభుత్వం, Revanth reddy ప్రభుత్వం, Revant reddy గారు గెలవక ముందు ఇచ్చిన హామీలన్నీ ఇవి ఎలా నెరవేరుస్తారు, ఇవి ఎలా సాధ్యమవుతాయి అని అందరూ చర్చించుకుంటున్న సమయంలో ఇది సాధ్యం కావు, ప్రజల మీద భారం పడుతుంది అని రకరకాల చర్చలు జరుగుతుంటే వారు ప్రకటించేశారు. అప్పుడు అందరూ జర్నలిస్టులు, మేధావులు ఊహించారు, ఇది పార్లమెంట్ ఎన్నికల వరకే ఈ హామీలన్నీ, ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని అంతే, ఓడెక్కినాక ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టు ఆ సామెత చందంగా ఈ హామీలన్నీ అలాగే ఉంటాయనేది చాలామంది ఊహించిందే. అది పెద్ద సమస్య కాకపోయినా ఇది ఇలాంటి ప్రకటనలు Congress ప్రభుత్వం ఇలా చేస్తూ ప్రజల్ని వంచిస్తూ ఉంది. ఇలాంటి ప్రకటనల మీద ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారో ఈ Congress ప్రభుత్వం, Revant reddy గారు చేసిన ప్రకటనలు బట్టి మీరు ముందు ముందు స్టెప్ తీసుకోండి. దాని గురించి మీరు ఆలోచించండి. నమస్తే.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.